అన్నిటికీ సిద్ధపడితేనే ప్రభు దగ్గరికి మనం రావాలి. ప్రభు దగ్గరికి వచ్చిన వారికి శ్రమలు పోతాయి, కష్టాలు పోతాయి, బాధలు పోతాయి అని bible ఎక్కడా చెప్పలేదు. bible చెప్పలేదండి. ఏం చెప్పింది తెలుసా bible? అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసిన 1వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో చివరి లైన్ ఉంటుంది చూడండి. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు. మనం దేనికోసం నియమింపబడ్డామంట? శ్రమలను అనుభవించడానికే మనము నియమింపబడ్డాం. మరి ఇప్పుడు బోధలన్నీ ఎలాంటి బోధలు ఉన్నాయి? మీకు శ్రమ ఉందా? బాధ ఉందా? కదా, కన్నీరుందా? వేదన ఉందా? ప్రభు దగ్గర రండి, తీసేస్తాడు. ఎవరైనా మీకు శ్రమలు వస్తాయా ప్రభు దగ్గరకు వస్తాయని అంటే ఎవరైనా చెబుతున్నారా? చెప్పరు. ఎందుకు? శ్రమలు వస్తుంటే ఎవరు ప్రభు దగ్గరికి రారండి. శ్రమలు వస్తుంటే ఎవరు కూడా ప్రభు దగ్గరికి రారు. ఇంకా శ్రమలు వచ్చేదానికి ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి, ఇదేదో లోకంలో గడిపితే మేలు కదా అనుకుంటారు. లోకంలో కూడా శ్రమలు ఉన్నాయి. లోకంలో శ్రమలు లేవా? లోకస్తులకు శ్రమలు లేవా? బాధలు లేవా? మరి వారు ఎలా ఉన్నారు? ఆలోచన చేద్దాం. లోకస్తులకి మనలాంటి శ్రమలు, లోకస్తులకి మనలాంటి బాధలు, వ్యాధులు ఉన్నాయి. అయినా వారు ఎలా ఉన్నారు? వారి దేవుళ్ళకు కట్టుబడి నమ్మకంగా ఉన్నారు. మనం ఏం చేయాలి? శ్రమలు వస్తాయని bible ముందే చెప్పింది, అది చెప్పాలి. ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఆ వ్యక్తి వస్తాడా లేదా అనేది దైవ నిర్ణయం అంతే. కానీ ప్రభువుని నమ్ముకున్న తర్వాత నీకేమొస్తాయి? మొదట శ్రమలు వస్తాయి, తర్వాత సమాధానం. శ్రమలో కూడా ఆయన ఏమిస్తాడంట? నెమ్మది సమాధానమైన అనుగ్రహించే దేవుడు. అంత గొప్ప దేవుడు ఆయన. కొంతకాలమే, ఆ కొంతకాలం నువ్వు భరిస్తే శాశ్వతమైన జీవం నీకు దేవుడు దాచి ఉంచాడు.